అందరికీ నమస్కారం. Welcome to my channel Sai relations. Anakapalli జిల్లా అధ్యక్షులు శ్రీ కసిరెడ్డి అప్పలనాయుడు గారు sai relations ఛానల్తో మాట్లాడారు. ఈ ఎపిసోడ్ను పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you. నమస్తే.
ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో శ్రీ సత్యసాయి సేవా సంస్థలు అనకాపల్లి జిల్లాలో స్వామివారి దయతో చాలా ప్రేమతో కార్యక్రమాలన్నీ కూడా స్వామి చేస్తున్నారు. అందులో భాగంగా అనకాపల్లిలో ముఖ్యంగా ఎన్టీఆర్ హాస్పిటల్లో అన్నపూర్ణ సేవా ట్రస్ట్ గర్భిణీ స్త్రీలకు నిత్యము కూడా సుమారు 150 మందికి ప్రసాదం, అన్నప్రసాదం పెట్టడం జరుగుతుంది. అదే కాకుండా ఇప్పుడు స్వామివారి 100వ జన్మదినోత్సవాల్లో భాగంగా సుమారు జిల్లాలో అన్ని ప్రాంతాల్లో కూడా 100 నిమిషాలు, 100 గంటలు, 100 పాటలు, భజనలు చాలా అద్భుతంగా చేస్తున్నారు. ముఖ్యంగా కొత్త గ్రామాలలో, దత్తత గ్రామాలలో నగర సంకీర్తనలు, భజనలు కూడా చక్కగా జరుగుతున్నాయి. మరి అనకాపల్లి జిల్లాలో బాల వికాస్ కేంద్రాలు ఈ 100వ బర్త్డే సందర్భంగా కొత్త బాల వికాస్ కేంద్రాలు 100 నెలకొల్పాలని మన రాష్ట్ర అధ్యక్షులు వారి చేతుల మీదుగా బ్రోచర్ని రిలీజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఏరియా వైజ్ గురువుల శిక్షణా కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. ఇప్పటికే ఒక 4 ప్రాంతాల్లో జిల్లాలో పెట్టాము. ఇంకొక ప్రాంతంలో పెడితే మొత్తం జిల్లా అంతా కూడా గురువుల శిక్షణ కార్యక్రమం పూర్తవుతుంది. ఈ గురువుల శిక్షణ కార్యక్రమంలో కొత్తగా సుమారుగా 200 మంది గురువులు శిక్షణ పొందుతున్నారు. వారందరినీ కూడా ఈరోజు కొత్త బాల వికాస్ కేంద్రాలకి మరి స్వామి ఉపయోగించే విధంగా వాళ్ళని మోటివేట్ చేయడం జరుగుతుంది. మరి జోనల్ వ్యవస్థలో ఈ మధ్యకాలంలో కొత్తగా కొంతమంది జోనల్ ఇన్ఛార్జీలను పెట్టి కింద స్థాయికి స్వామివారు చెప్పినట్టు కూడా ఇంటింటికే కాకుండా ఇంచించికి కూడా స్వామివారి వైభవం వెళ్ళాలనే ఆలోచనతో అనకాపల్లి జిల్లాలో అందరి సహకారంతో ఈరోజు మా డిస్ట్రిక్ట్ ఆఫీస్ బేరర్స్, ఈ జోనల్ ఇన్ఛార్జెస్, సమితి కన్వీనర్లు, భజన మండల కన్వీనర్లు అందరూ కూడా ఎంతో సమైక్యంగా, యూనిటీగా, ప్రేమతో ఈవేళ కార్యక్రమాలు అందరం కలిసి చేయబట్టి సక్రమంగా కొత్త జిల్లా అయినప్పటికీ కూడా చాలా చక్కగా స్వామివారు మా అందరి చేత చేస్తున్నారు. మరి ఈరోజు స్కిల్ డెవలప్మెంట్లో సుమారు ఒక 8 సెంటర్లలో మహిళలకి ఈ కుట్టు శిక్షణ కార్యక్రమంలో కూడా మనం శిక్షణ ఇచ్చాము. ఇవే కాకుండా ప్రేమతరులో కూడా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. సిఓడి కూడా జరుగుతుంది. ఈరోజు ప్రతి విషయం కూడా మనం కింద స్థాయికి తీసుకెళ్ళి వాళ్ళ అభీష్టం మేరకు వాళ్ళ కష్టం లేకుండా ఇష్టంగా స్వామి చెప్పిన పద్ధతిలో ప్రేమగా అందరినీ కూడా కలుపుకుంటూ ఈ కార్యక్రమాలు చక్కగా జరుగుతున్నాయి. అందుకు స్వామివారి దివ్య అనుగ్రహ ఆశీస్సులు సంపూర్ణంగా మాకు ఉన్నాయని తెలియపరుస్తున్నాం. అదేవిధంగా మరి ఈరోజు 10th class పిల్లలకి పరీక్షలు, మంచి ఎండలు, ఈ టైంలో మా వాళ్ళందరూ కూడా మజ్జిగ, మంచినీళ్ళు ఆ సెంటర్లో అందించి పిల్లలందరికీ కూడా చాలా చక్కగా మరి సౌకర్యం కలిగిస్తున్నారు. మరి అనకాపల్లి జిల్లాలో 9 సమితులు, 31 భజన మండళ్ళు, భజన కేంద్రాలు 20, ఈరోజు 50 దత్తత గ్రామాలు తీసుకొని మరి స్వామివారి తాలూకా రేపు ఉగాది రోజున పుట్టపర్తిలో లాంచ్ చేసి పాదుకులు ఆ కిట్లు పంపిస్తామన్నారు. వాటి కోసం 50 గ్రామాలు ఎంపిక చేసి పేర్లు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ కూడా కార్యక్రమాలు స్వామివారి దయతో చాలా చక్కగా స్వామివారు చేస్తున్నందుకు స్వామివారికి, మా కోఆర్డినేటర్స్కి, మా కన్వీనర్లకి, మా సభ్యులకి, మా క్రియాశీల కార్యకర్తలకి అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెప్పుకుంటూ స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని అందరినీ ప్రార్థన చేయమని చెప్తూ కార్యక్రమాలు జరిపించుకుంటాం. సాయిరామ్.